నమస్కారం, welcome to GK News 9.
ఇది విద్యానగర్లో మనం చూడొచ్చు. ఒకటి, రెండు, మూడు, అక్కడ దూరంలో నాలుగు, ఇక్కడ చూడు, ఇంకా మీకు చూపిస్తా. ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, 10, 10 కుక్కలు, వీధి కుక్కలు తిరుగుతున్నా కూడా మున్సిపాలిటీ వాళ్ళు పట్టించుకోవట్లేదు. ఇటు ఒకటి ఉంది, ఇగో 11. 11 కుక్కలు పిల్లల మీద ఎగబడితే ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. చిన్న పాపల మీద అవి ఎగబడుతున్నప్పటికీ కూడా మున్సిపల్ కమిషనర్ గారికి ఫోన్ చేసినా కూడా పట్టించుకోవడం లేదు. ఫోన్ లిఫ్ట్ చేస్తే కదా మేము చెప్పేది తెలుస్తుంది. ఇగో చూడండి, 1, 2, 3, 4, 5, 6, 7, ఇక్కడ 8, అక్కడ ఒకటి పోతుంది 9, ఇళ్ళకెళ్ళ అక్కడ ఒక 10, అక్కడ ఒకటి 11, 11 కుక్కలు విచ్చల విడిగా స్వైర విహారం చేస్తున్నాయి విద్యానగర్లో. ఇక్కడ ఉన్న కార్పొరేటర్లు పట్టించుకోరు, మున్సిపాలిటీ వాళ్ళు పట్టించుకోరు. మేము కంప్లైంట్ చేయడానికి ఫోన్లు చేస్తే ఫోన్లు కలవై, ఫోన్లు ఎత్తరు. ఇది పరిస్థితి. దయచేసి ప్రజలారా గమనించండి, దీన్ని షేర్ చేయండి. విద్యానగర్లో ఇలాంటి కుక్కల బెడద లేకుండా మాకు విముక్తి కలిగేలాగా మీరు షేర్ చేస్తారని కోరుకుంటూ జై హింద్, జై భారత్. మీ భారతీయుడు కోట శ్యామ్ కుమార్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.